ప్రయోగిస్తే అర్జునుడు చూసి అన్నాడు, ఈ పాటి బాణములకు బెదిరిపోయే వాళ్ళమని అనుకోకు, ఉత్తర క్షణంలో నీ బాణములనన్నింటినీ నిగ్రహించి నిన్ను చాప చుట్టి పడగొట్టినట్టు పడగొడతానేమనుకున్నావో అని కురివితో, చేతితో పట్టుకున్నటువంటి కురివితో అంగారపర్ణుడు వేసిన బాణాలన్నింటినీ కూడా చిందరవందర చేసి తన ధనస్సులో బాణములను సంధించి విడిచిపెట్టి అంగారపర్ణుణ్ణి కొట్టాడు. కొడితే ఆ అంగారపర్ణుడి కింద పడిపోయాడు. పడిపోతే ఆయన్ని తీసుకొచ్చారు ఈడ్చి. dharmaraju గారు కూర్చుని ఉన్నారు. పాండవులది మీరు భారతం కొంచెం జాగ్రత్తగా చదివితే అదో గమ్మత్తు. వాళ్ళు dharmaraju తో విభేదించరు అని మీరు అనుకుంటే తప్పు. dharmaraju తో విభేదించకపోవడం అన్నది ఎప్పుడు ఉంటుందంటే dharmaraju తో సమానమైనటువంటి, కానీ dharmaraju గారి మీద భక్తి ఉంది, గౌరవం ఉంది. కాబట్టి ఇప్పుడు అంగారపర్ణుడిని తీసుకొచ్చి ఆయన కాళ్ళ దగ్గర పారేశారు. ఆయనకి dharmaraju ను చూస్తే సంతోషం, ఎందుకంటే నేను ఓడిపోయిన వాణ్ణి, దెబ్బలు తిన్నవాణ్ణి, నన్ను చంపేయకండి అని ఆ అంగారపర్ణుడి భార్య కూడా dharmaraju ని ప్రార్థన చేసింది. మీరు రాజులు కాపాడండి అంది. ఎలా కనిపెట్టింది రాజులని బ్రాహ్మణ వేషంలో ఉంటే? అంటే వాళ్ళ తేజస్సు తెలిసిపోతోంది, క్షాత్ర ధర్మం తెలిసిపోతోంది, చేసిన బాణ ప్రయోగం తెలిసిపోతోంది. ఇప్పుడు dharmaraju గారు అన్నాడు, ధనస్సు చేతిలో లేనివాడు, విన్నిచ్చినవాడు, యుద్ధభూమిలో కిందకి ఒరిగిపోయినవాడు, శరణార్థినన్నవాడు, వాణ్ణి చంపకూడదు. కాబట్టి భీమార్జునులారా వాణ్ణి వదిలేయండి అన్నావా అన్నారు, వదిలేశారు. ఇప్పుడు ఆ అంగారపర్ణుడు లేచి ఒక చిత్రమైన మాట అన్నాడు. ఇది భారతం అంటే. నిన్న మీకు రెండు చెట్లు చెప్పానే, మీరు దేన్ని నమ్మాలో దాన్ని నమ్మారనుకోండి, మీకు 10 ఏళ్ల తర్వాత వచ్చే కష్టం ఏమిటో ఈశ్వరుడు ఇప్పుడు విరుగుడిచ్చేయడం మొదలు పెడతాడు. పుట్టగానే పోలియో వ్యాక్సిన్ ఇచ్చి జీవితంలో పోలియో రాకుండా చేసినట్టు ధర్మం పట్టుకున్న వాడికి ప్రమాదం రాకుండా వాడి జీవితానికి కావలసిన అభ్యున్నతిని ఈశ్వరుడు నిర్ణయం చేసి ఉంచుతాడు. అది పట్టుకోవడం వస్తే చాలు. ధర్మాన్ని పట్టుకున్నారు pandavulu. భగవంతుడు వాళ్ళకి ఏది లేదో, ఏది ఉండాలో, ఏది రావాలో నిర్ణయం చేసేశాడు. వాళ్ళు ఆ అంగారపర్ణుడిని రక్షణ చేస్తే ఆయన అన్నాడు, మిమ్మల్ని చూస్తే నాకు చాలా సంతోషంగా ఉంది, నేను మీతో స్నేహం చేస్తాను. అర్జున, నీ బాణప్రయోగాన్ని చేసి నేను ముగ్ధుణ్ణైపోయానయ్యా, నీకు చాక్షుషీ విద్యనిస్తాను తీసుకోమన్నాడు. చాక్షుషీ విద్య అంటే అందరికీ ఉండదు, ఒక్క గంధర్వులకే ఉంటుంది. ఆయన ఆ విద్య తెలుసున్నవాడు ఇక్కడ కూర్చుని కళ్ళు మూసుకుంటే 3 లోకాల్లో ఎక్కడేమవుతోందో తెలుసుకుంటాడు. అటువంటి విద్య నీకు ఇస్తాను, స్వీకరించమన్నాడు. గంధర్వజాతి గుర్రాలని ఉంటాయి ప్రత్యేకం. ఆ గుర్రాలు రావడం కూడా చాలా చిత్రమైన స్థితిలో వచ్చాయి. వృత్రాసురుడు అనేటటువంటి ఆయన్ని ఇంద్రుడు చంపాడు.
చంపినప్పుడు వజ్రాయుధపు ముక్కలు పడ్డాయి. అందులో ఒక ముక్క ఈ గంధర్వజాతి గుర్రాల్లోకి ప్రవేశించింది. అందుకని వాటి దౌడు వేరు, వాటి పరుగు వేరుగా ఉంటుంది, వాటి ఆ లంఘనం వేరుగా ఉంటుంది, వాటి లాఘవం వేరుగా ఉంటుంది. కాబట్టి అటువంటి గుర్రాలు కొన్ని వందలు మీకు బహూకరిస్తానన్నాడు. ఇక్కడే మీరు గమనించాలి, pandavulకు ఎప్పుడు ధర్మం కావాలి. అర్జునుడు అన్నాడు, ఇలాంటప్పుడు మనం ఇవన్నీ పుచ్చేసుకుంటే దుర్యోధనుడు ఏం చేస్తున్నాడో అసలు ఇక్కడి నుంచే చూస్తే ఇక మళ్ళీ మన లక్కింట్లో పెట్టలేడు అనుకోవాలి కదండి. ఇప్పుడు ఏ కష్టం పడ్డాడో మనిషి అలాంటి కష్టం రాకుండా ఉండే అవకాశం ఎవడైనా పట్టుకొచ్చి ఇచ్చాడు అనుకోండి, వెంటనే ఒప్పుకుంటాడు కదా. అది లక్క ఇల్లని తెలియక కదా వాళ్ళు అందులోకి వెళ్ళారు. కాబట్టి కదా సొరంగ మార్గంలోంచి బయటకు వచ్చి బ్రాహ్మణ వేషంలో తిరుగుతున్నారు. ఇలా కూర్చుని ఇలా అనేటప్పటికి ఎవడేం చేస్తున్నాడో తెలిసిపోతుంది అనుకోండి, ఇంకెంత హాయి, గొడవలేదు ఇక. కాబట్టి ఇచ్చేయమనాలి. ఇది ఎలా ఉంటుందంటే ఈ ధర్మం అన్నది ఎప్పుడు చెప్పినా అలాగే ఉంటుంది. అందుకే వేదాన్ని ఆధారం చేసుకుని మాట్లాడతాయి మన పురాణాలన్నీ, మన ఇతిహాసాలన్నీ. రామాయణంలో సీతమ్మని హనుమ నేను నిన్ను తీసుకెడతానంటే రాముడు వచ్చి తీసుకెళ్ళాలి తప్ప నేను నీతో రానంది. ధర్మం ఎప్పుడు ధర్మమే. అర్జునుడు అన్నాడు, నేను ఒక్క నా గురువుల దగ్గర బ్రాహ్మణుల దగ్గర విద్య నేర్చుకుంటాను తప్ప ఇలా అందరి దగ్గర నేను విద్య పుచ్చుకోను. అలా విద్య పుచ్చుకోవడం, ధనం పుచ్చుకోవడం అటువంటి పనులు నేను చెయ్యను. మిత్రమా, గుర్రాలు ఇస్తానన్నావు, గుర్రాలు నీకు నాకు స్నేహం అన్నావు, బాగుంది. నీవు ఇచ్చినా నాకు ఆ చాక్షుషీ విద్య అక్కర్లేదన్నాడు. ఇది అర్జునుడంటే, పాండవుల యొక్క ధర్మ నిరతి అంటే అటువంటిది అని ఒక మాట అన్నాడు. నీవు నన్ను చూసి ఇప్పుడు ఇంత పొగుడుతున్నావే, ఇందాక మేము ఐదుగురం నడిచి వస్తున్నప్పుడు చాక్షుషీ విద్య నీకే ఉన్నప్పుడు మేమెవరమో నీకు తెలీదా? తెలుసున్నవాడవైతే అంత అధిక్షేపించి మాతో మాట్లాడవచ్చా? మా అన్నగారు ఉన్నాడుగా dharmaraju, మీరెవరు? సామాన్య మానవులు, అర్ధరాత్రి వేళ నడుస్తారేమిటన్నావే? అప్పుడు నేనేమన్నాను, అవి సామాన్య మానవులకు వర్తిస్తాయి, మాలాంటి వీరాధి వీరులకు కాదు. మేము అర్ధరాత్రి అయినా తిరగగలం, ఎందుకంటే సర్వభూతములను నిగ్రహించగలిగిన వాళ్ళం మేమన్నాను. మరి నువ్వు ఎందుకన్నావు ఆ మాట మమ్మల్ని అన్నాడు. అంటే ఆయన అన్నాడు, నాకు తెలిసే నేను ఆ మాట అన్నాను, మీకు ఉండవలసింది మీ దగ్గర ఒకటి లేదన్నాడు. వాళ్ళు ఆశ్చర్యపోయారు, ఏది లేదని అడిగారు. మీకు పురోహితుడు లేడు అన్నాడు. ఏం ఆ మాట అన్నావన్నారు. అవును, సుక్షత్రియులైనటువంటి వారు ఇంత పరాక్రమోపేతులు, మీ వంటి వారు ఎప్పుడూ పురోహితుణ్ణి ముందు పెట్టుకుని నడవాలి.
ఆయన ఎప్పుడూ శుభాశుభములను నిర్ణయించి చెప్తూ ఉండాలి. నీకే ఒక పురోహితుడు ఉండి ఉంటే ఆయన నా మాయలకు ప్రతిచర్య చేసి ఉండి ఉండేవాడు, మిమ్మల్ని రక్షించి ఉండేవాడు. మీ గురించి మీరు చెప్పుకుని మిమ్మల్ని మీరు రక్షించుకోక్కర్లేదు, మీకు ఎప్పుడూ మంచి మాటలు చెప్తూ ఉండేవాడు. మీరు ఒక పురోహితుడిని ఉంచుకోకపోవడం మీ తప్పు. ఇప్పటికైనా మించిపోయింది లేదు. మీరు ఒక పురోహితుడిని వరించి మీ ముందు నడపడం, ఆ పురోహితుడి వెనక మీరు నడవడం, ప్రతిరోజు ఆయనకి నమస్కారం చేయడం మీరు నేర్చుకోండి అన్నాడు. ఆ తర్వాత చాలా సంభాషణ నడిచింది ఆదిపర్వంలో. నడిచిన తర్వాత అడిగారు pandavulu, మాకు ఎవరు పురోహితుడుగా ఉంటే బాగుంటుందో నువ్వు మాకు సలహా చెప్పు అన్నారు. అందుకు తీసుకొచ్చారండి అంగారపర్ణోపాఖ్యానం. భగవంతుడు అందుకు కూర్చాడు. అప్పుడు ఆయన అన్నాడు, నువ్వు వేసిన ఆగ్నేయాస్త్రానికి నా రథం కాలిపోయింది, కానీ నేను పరమేశ్వర భృత్యుడైనటువంటి కుబేరుడికి చెలికాన్ని, అందుకే ఇప్పుడు మళ్ళీ నాకు వజ్రములు పొదిగినటువంటి చిత్ర విచిత్రమైన రథం వచ్చింది. ఓడిపోయిన నాకు ఆ పేరు ఎందుకు, అంగారపర్ణుడు అన్న పేరు నేను వదిలేస్తున్నాను, నీ చేతిలో ఓడిపోయాను కాబట్టి, చిత్రమైన రథం ఎక్కుతున్నాను కాబట్టి నన్ను చిత్రరథుడు అంటారు ఇంకా అన్నాడు. ఆయన చిత్రమైన వ్యక్తి నిజంగా అసలు అని ఎవరిని ఆ వాళ్ళు పురోహితుడిగా వరించవలసి ఉంటుందో చెప్పాడు. మీరు ఉత్కోచమనేటటువంటి పర్వతం ఉంది, ఈ గంగానదిని దాటి ఆవలి ఒడ్డుకు వెళ్ళండి. అక్కడ ఒక మహానుభావుడు ఉన్నాడు, వేద వేదాంగములు చదువుకున్నాడు, నిత్యతృప్తి కలిగిన వాడు, సమస్త భూతములను శాసించగలిగినటువంటి వాడు, వెలుగుతున్నటువంటి అగ్నిశిఖలా ఉంటాడు, అంతటి అనుష్ఠాన తత్పరత కలిగినటువంటి వాడు, ఎంత తెలుసుకున్నాడో అంత అనుష్ఠిస్తాడు. ఆ మహానుభావుణ్ణి మీకు పురోహితుడుగా ఉండమని వరించండి, ఆయన దేవల మహర్షి యొక్క సోదరుడు అన్నాడు. దేవల మహర్షి అంటే మీకు జ్ఞాపకం వచ్చి ఉండే ఉంటుంది. ఎక్కడి వాడు దేవల మహర్షి? గజేంద్ర మోక్ష సన్నివేశంలో గంధర్వుడు హూహూ అనేటటువంటి ఆయన స్నానం చేస్తూ తన ప్రియురాళ్లతో కలిసి స్నానం చేస్తున్నప్పుడు దేవల మహర్షి వచ్చి అక్కడ స్నానం చేస్తుంటే ఇంత బక్కగా ఉన్నాడు, ఈయన స్నానం చేస్తున్నాడని అడుగు నుంచి ఈత కొడుతూ వెళ్ళి దేవల మహర్షి యొక్క కాళ్ళు పట్టుకుని లాగేస్తే నీటిలో కింద పడిపోయారు మహర్షి. నీటి అడుగు నుంచి వచ్చి కాలు పట్టుకోవడం సంతోషంగా ఉంది కాబట్టి మొసలిగా జన్మించు, నీ కండకావరం తీరుతుందని శపించి గజేంద్రమోక్షణ వృత్తాంతానికి కారకుడైన ఋషి ఎవరో ఆ దేవల మహర్షి యొక్క తమ్ముడు ఈ మహానుభావుడైనటువంటి ధౌమ్యుడు. కాబట్టి మీరు వెళ్ళి ఆయన్ని వరించండి అన్నారు.